ఆ Janam tv దుమ్ము లేపే ముచ్చట్ల శ్రీశైలం తాత మంచి మంచి ముచ్చట్లు రోజు పట్టుకొస్తుండు. ఇయ్యాల సూత మీకోసం మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిన అనుకోరాదు. ఇక ఇక గదేనుల్లా మన మోడీ సార్ మొన్న ఓపెన్ చేసిండు చూడు. ఇక ఓపెన్ అనగానే మీకు అమరావతి అనుకుంటారు, అమరావతి కాదు, తెలంగాణలో కూడా ఆన్లైన్లో కూర్చోనే ఎక్కడిది రైల్వే స్టేషన్ అంటే రైల్వే స్టేషన్, ఇక ఎక్కడిది మారు మోగాలే ప్రపంచంలోనే ఎన్నో లేని టర్మల్ అని చెప్పి పెద్ద రైల్వే స్టేషన్ ఆన్లైన్లో ఓపెన్ చేసిండు అనుకోరాదు. ఏ ఎక్కడిది మరి మా వాస్తవానికి సూపరే రైల్వే స్టేషను. అంత పెద్ద రైల్వే స్టేషను ఇట్లా పట్నం మొకాన ఫస్ట్ ఫస్ట్ కట్టడం అయితే చాలా మంచిది, అందరు ఆనందదాయకమే అనుకోరాదు. కానీ ఏమైందంటే చిన్నపాటి గాల్వాన్ వచ్చేసరికి గిట్ల అయింది. ఇక ఆగో చూస్తున్నారు కాదుల్లా, అరే అవునులో అది చెర్లపల్లి రైల్వే స్టేషనే, అది నిజంగానే మోడీ సార్ ప్రారంభించిన రైల్వే స్టేషనే. అరే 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 అంగు ఆర్బానాలతోటి ఎంత పెద్ద కట్టిర్రు, ఏ ఎక్కడిది పో, సూపర్ అంటే సూపర్ కట్టిర్రు, చాలా మంచిగా ఉంది, అంత బాగానే ఉంది. కానీ చిన్నపాటి ఈదురుగాలు రాగానే గిట్ల పైకే తెప్పూసి దబుక్కునే కింద పడ్డదట. అరే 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 ఆయనతో ఎవరు లేకపోతే కాబట్టి ఏం కాలే, ఎవరన్నా ఉంటే ఎంత పెద్ద ప్రమాదమే తప్పేది. అరే గింత పెద్ద పని చేసేటప్పుడు కాంట్రాక్టర్లు ఎట్లా చేయనుల్లా, ఎంత జాగ్రత్త ఉండాలి, ఇరవై నాలుగు గంటలు మనుషులు తిరుగుతుంటారు ఆడ, మీరు ఎంత పటిష్టంగా ఎంత బందోబస్తుగా చేయాలి. మరి గిట్లకి చిన్న ఈదురు గాలికే గిట్ల కూలిపోతే ఎట్లా? ఇక ముందు ముందు పేద గాలి దుమారాలు ఎన్నో వస్తాయి, ఎంత ప్రళయాలు వచ్చినా కూడా ఏం వచ్చినా కూడా గట్టిగా ఉండాలి అది. మరి గట్టెట కూలిపోయిందని అయితే చాలా మంది అయితే గుజగుజ పెట్టుకుర్రు, ఇది అయితే కాంట్రాక్టర్ పని అని అందరు అనుకోబట్టిరి. ఏటి ఏంటి నేను ప్రపంచ యాత్రికుణ్ణి, మరి ఇక్కడ కాదు అక్కడ కాదు ఎన్ని దేశాలు తిరిగి వచ్చినా కూడా మరి ఏంది నేను చెప్పేది అట్లుంటుంది మరి. ఆహా ఎక్కడిది అవును మళ్ళా గిట్ల ఎప్పటాయన ఉన్నాడు కదా, అదేనులో ప్రపంచ యాత్రికుడు అని నాన్ వేసిన పొలగాడు ఇటు ఆంధ్ర ముఖాన ఉన్నాడు, మొత్తం మీద చూపియరాని అన్ని చూపించిండు భారతదేశ ప్రజలకు తెలుగు ప్రజలకు, అంత మంచిగానే ఉంది. కానీ గీడ బెట్టింగ్ యాప్లతోటి వందలాది మంది ప్రాణాలు పోతుంటే ఈ బెట్టింగ్ యాప్లు ఎవరు చేస్తుర్రు, ఇలా కథ ఏందని చెప్పి కూడా పూసగుచ్చినట్టు ఒక్కొక్క వీడియో చేసి ఫుల్ వైరల్ చేసుకున్నాడు అనుకోరాదు. మరి ఇంతకు ఈ నాన్వేషణ అంటే ఆయన కూడా కొంత కొంచెం ఈ బెట్టింగ్ యాప్లతోటి కొంచెం తిప్పలు వచ్చి పడ్డదట. మరి ఇంతకు ఆ తిప్పలు ఏంది, మరి ఏమైంది, ఇక దా అరుచుకుందాంపా. నాన్వేష ఛానల్ అంటే తెలియని వాళ్ళే ఉండరు అనుకోరాదు, ఎందుకంటే గట్లుంటది అన్నది. మరి ఎక్కడిది కోట్ల కోట్ల సబ్స్క్రైబర్లు ఉన్నారు అనుకోరాదు, ఒక్కసారి వీడియో గిట్లా అప్లోడ్ చేసుడే ఆలస్యం అనుకోరాదు, నిమిషాలలోనే మిలియన్ కొద్ది వెళ్ళిపోతుంటది. మరి గసంట అన్న వీడియోలు చేస్తే ఎట్లుంటది, ఇక బంబాడిగానే కనిపిస్తుంటది. మరి ఏ బెట్టింగ్ యాప్ల మీద అందరినీ కడిగి ఆరి పారేసుకుండు, మరి అందరిని ఆరిపేసుకున్నట్టే హైదరాబాద్ మెట్రో ఎస్పీ రెడ్డిని కూడా గిట్లనే ఆరిపోసుకుందామని చూసిండు అనుకోరాదు. ఆయనతో డీజీపీ పోలీసు వాళ్ళను మాజీ సీఎస్ శాంతకుమారి అందరి మీద అరుచుకున్నాడు.
ఈ బెట్టింగ్ యాప్ తోటి ఏం తక్కువ మూడు వందల కోట్లు వెనకకేసుకుర్రాట హైదరాబాద్ మెట్రో మీద అని ఊరికే వీడియోలు చేసరికి ఇగో ఒక పోలీస్ అన్న కేసు వేసిండు అన్న మీద. మరి ఇంతకు కేసు బుక్ అయినట్టే కొడుతుంది. ఓ అన్నో ఏడున్నవో ఏం కథ, ఏ ప్రపంచ యాత్రికులా ఏడున్నవో, ఏ దేశంలో ఉన్నా ఏడున్నా కూడా ఈ మూడు వందల కోట్ల ముచ్చట ఇగో పెద్దగానే అయితట్టుంది. ఏడున్నా తెలంగాణ పోలీసు వాళ్ళు అయితే ఇగో హైదరాబాద్కు రప్పిస్తట్టే కొడుతుంది పో నాన్ వేషను. ఆ Janam tv దుమ్ములేపే ముచ్చటల్లో ఇంకో ముచ్చట. ఏ హైదరాబాద్లో ఎప్పుడన్నా లింగంపల్లి, పటన్ చెరువు, గగన్కడ కుక్కడిపల్లి పోవాలంటే ఎక్కడిది పో తడిచి మోపడైతుంది అనుకోరాదు. అదే నువ్వు చెమటలు గారిపోవాలి మరి, గట్లుంటది హైదరాబాద్లో ట్రాఫిక్. మరి ఎక్కడిది ఉప్పలికెళ్ళి హైదరాబాద్ పోవాలన్నా కూడా ఇగో ఏం తక్కువ రెండు గంటలు పడుతుంటది. అదే ఎల్బీ నగర్కి వెళ్ళి మియాపూర్ పోవాలన్నా కూడా మూడు గంటలు పడుతుంది. ఇట్లా గంటలు గంటలు ప్రయాణం అయ్యేసరికి మెట్రో వచ్చింది కదా, మెట్రోలో చల్లగా బుయ్యున తిరుగుతుంటే అర్ధ గంటలనే ఏడికంటే ఆడికి బుయ్యున చేరుకునేది. మొన్నటిదాకా బాగానే నడిచింది మరి హైదరాబాద్ మెట్రో. ఇప్పుడే ఇగో ఏమైంది, ఒక్కసారే ఏందో పెంచేసిరాట. హైదరాబాద్ మెట్రో రైళ్ల ఛార్జీలు అయితే అటోగోలుగానే పెంచినట్టే కనబడుతుంది అనుకోరాదు. మే రెండో వారం నుంచి అమల్లోకి వచ్చే అవకాశం అయితే మంచి గట్టి కనబడుతుంది. ఏం తక్కువ దీంతో నూట యాభై కోట్ల వరకు లాభం రాబట్టుకోవాలని మెట్రో అయితే చూస్తుందట. ప్రస్తుతం మెట్రోలో కనిష్టం అంటే పది రూపాయలు, గరిష్టం అంటే అరవై రూపాయలు. ఇక మొత్తం మీద గరిష్టంగా డెబ్బై ఐదు రూపాయల వరకు పెరిగే అవకాశం అయితే గట్టిగానే కనబడుతుంది. మరి ఇంతకు జనాలు మరి చల్లగా పోవాలని మెట్రోని ఎంచుకుంటారో ఆయనతో పిరి బస్సును ఎన్నుకుంటారో చూడాల మరి. ఆయనత మొన్నటిదాకా యూట్యూబ్ ఛానళ్ళు ఏం చేసిర్రు, ఎట్లా పొద్దు పోవాలని చెప్పి ఇగో గా అఘోరి సీన్ గాడు ఉన్నాడు కదా, అరే ఏడికెళ్ళి పట్టుకొచ్చిర్రో ఏం కథనో కానీ పొద్దునాక అయ్యో గది టీమేనే పొద్దు పోయింది అనుకో రాదు. ఊ అంటే ఆ అంటే అఘోరి అఘోరి ఈడ కూర్చుండు ఆడ కూర్చుండు లేచిండు పండుకున్నాడు, ఇగో ఆఖరికి పెళ్లి చేసుకున్నాడు అని జైల్లో పడేదాకా చేసిర్రు అనుకో రాదు. ఇక ఈడిదాకా బాగానే ఉంది, జైల్లో పడ్డాకనే ఇక కష్టం వచ్చి పడ్డది అనుకో రాదు. రైట్, అఘోరి మాత అఘోరి మాత అని మొత్తం మీద అఘోరి మాత జైలు వేసేదాకా నిద్రపట్లే అని యూట్యూబ్ ఛానల్ అయితే చాలా మంది అయితే అనుకుంటున్నారు. అగ చూసినవా, అఘోరి మాతకు ములాఖాతుకు వాళ్ళ అక్క వాళ్ళ బావ వాళ్ళ అయ్య వచ్చిర్రు. గంతే యూట్యూబ్ ఛానల్ చూసినవా, అరే గిదేం ఘోరవరా నాయన, చెయ్యి పట్టుకొని మరీ కొంచెం మాట్లాడు మాట్లాడని పోలీస్ అన్న లెక్కనే వీళ్ళు కూడా గట్ల బెదిరిస్తుర్రు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు. గిదేం కథ నాయన, వాడు వాడు లంగనే లపంగో ఏదో అన్నా పోలీసు వాళ్ళు తెలుస్తారు. వాడు రెండు కోట్ల ఫ్రాడ్ చేసిండా మూడు కోట్ల ఫ్రాడ్ చేసిండా అదంతా పక్కకు పెడితే మీరు చేసే పని ఏముందమ్మా? గట్ల కుచ్చి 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 కాళ్ళ నిమ్మలం లేకుంటే పేదోళ్ళను గట్ల పట్టి పీడిస్తుర్రు అని అందరు అనుకోబట్టిరి.